నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చానండి. జీవితంలో లక్ష్మీ యోగం కలగడానికి, ఐశ్వర్యం కలగడానికి, శత్రు నిర్మూలనకు, అలానే ఏదైనా నకారాత్మక శక్తులతో మీరు బాధపడుతుంటే వాటి నుంచి బయటపడేసే తేలికైన పరిహారాలను ఈరోజు చెప్పబోతున్నాను. ఈ పరిహారానికి కావాల్సింది అలోవెరా అండి. అదేనండి కలబంద కావాలి. ఈ కలబంద గురించి మాకు తెలుసండి అని అంటారేమో. ఈ పరిహారం భాగంలో చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉన్నాయండి. మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అయితే ఈ కలబంద గురించి ఒక 2-3 పరిహారాలు అయితే చెప్పానండి ఇంతకుముందు ఛానల్లో. అలానే అనేక రకాలైన సమస్యల మీద కూడా చాలా పరిహారాలు ఉన్నాయి. చూడని వారు ఉంటే కనుక ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీ సమస్యను బట్టి ఎంచుకుని ప్రయత్నం చేయండి. నమ్మకంతో చేయండి, అపనమ్మకంతో మాత్రం మొదలు పెట్టకండి. ఇక లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే కనుక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల 10 మందికి ఉపయోగపడుతుంది, వారు కూడా చూసి చేసుకోగలుగుతారు. అలానే నాకు కాస్త సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక డైలీ వాచ్ చేస్తూ ఉండండి, మీకు నోటిఫికేషన్స్ అనేటివి ఎక్కడ మిస్ కావు. ఇక్కడైతే ఒక 2-3 పరిహారాలు చెప్తానండి. ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. ఈ అలోవెరా అనేది మనకు ప్రతి చోట దొరుకుతుంది. దేనికైనా స్పెషల్గా మనం నీరు పోసి పెద్దగా పెంచనవసరం లేదండి. అలా కుండీలో పెట్టి 4 రోజులకోసారో 3 రోజులకోసారి ఇస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా పెరుగుతుంది. అప్పుడప్పుడు ఇస్తే సరిపోతుంది నీరు. అయితే ఈ పరిహారాలు ఏ విధంగా చేయాలనేది ఇక్కడ చెప్తానండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ కలబంద మొక్క లక్ష్మీ యోగానికి, శత్రు నివారణకు, అలానే మీరు ఏదైతే కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో ఈ మూడింటి నుంచి బయటపడటానికి ఏ విధంగా చేయాలనేది చెప్తానండి. మొట్టమొదటిగా శత్రువుల గురించి చెప్తాను. ఎవరైనా మిమ్మల్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, అది మానసికంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, అది ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఈ అలోవెరా చెట్టుకున్న వేరు మొక్కను తీసుకోండి. కేవలం వేరు మొక్క కాదండి, ఆకుతో పాటు వేరు ఉన్న మొక్కను తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అలోవెరా అనేది వేరుంటుంది, దాంతో పాటుకుని ఆకు కూడా ఉండాలి. ఈ అలోవెరా ఆకును తుంచితే మనకు జెల్లు కూడా వస్తుందండి. ముందుగా మీరు ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి.
దగ్గరికి వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి.
వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోండి. మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారు నిర్వీర్యమైపోవాలని కోరుకొని మీరేం చేస్తారంటే ఈ వేరుకున్న ఈ మొక్కను తీసుకువెళ్ళారు కదండి, దాన్ని కాస్త తుంచారనుకోండి, ఈ ఆకు ఉంటుంది కదండి, దాన్ని తుంచితే జెల్లు వస్తుంది.
మీకెవరైతే శత్రువులు ఉన్నారో వారు నిర్వీర్యమైపోవాలని కోరుకొని మీరేం చేస్తారంటే ఈ
దాంతో అక్కడ రావి చెట్టు దగ్గర, అంటే రావి చెట్టు కింద ఉన్న మట్టి మీద ఎవరైతే మీ శత్రువులు ఉన్నారో వారు నిర్వీర్యమైపోవాలి. నా అంతర్గత శత్రువులు, నా బాహ్య శత్రువులు, నా బిజినెస్ వాళ్ళు ఎవరైతే శత్రువులు ఉన్నారో వాళ్ళు తొలగిపోవాలనుకుని అక్కడ రాయండి. అలోవెరా జెల్తో రాయాలి. ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ మీకు వచ్చిన భాషలో రాయండి. ఆ విధంగా రాసిన తర్వాత ఈ వేరు ముక్కు ఉంది కదండి, ఇదంతా కూడా ఆకుతో పాటు దీనిని భూమిలో పాతిపెట్టేయాలి.
ఇలా మీరు శనివారం రోజున చేయాలి. ఈ విధంగా ఎన్ని రోజుల పాటు చేయాలంటే నెలలో ఒకసారి చేస్తే సరిపోతుంది. మీరు నెల నెల చేయొచ్చు, లేదంటే మాకు అవకాశం ఉంది అంటే కనుక ప్రతి నెల నెల చేయొచ్చు, లేదా ఎప్పుడో ఒకసారి చేయండి. అయితే ఈ విధానాన్ని మాత్రం నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇది మొదటి పరిహారం అండి. అలానే రెండో పరిహారం చెప్తాను. మనకు డబ్బు రాబడి కోసం అలానే వచ్చిన డబ్బు నిలబడ్డానికని ఈ పరిహారం చేసుకోవాలి. మీరు ఏం చేస్తారంటే కలబంద చెట్టుకు పూలు పూస్తాయండి. ఆల్రెడీ మీరు చూస్తూనే ఉన్నారు కదండి. ఈ విధంగా కలబంద చెట్టుకు అనేది పూలు పూస్తాయి. చాలామందికి తెలిసిన విషయమేనండి. ఇంట్లో ఉన్న కలబంద చెట్టుకు పూలు వస్తే చాలా మంచిదండి, ఇంటికి మంచిదని చెప్తారు. మీలో ఎంతమందికి కలబంద పూలతో చేసే విధానం తెలుసు అనేది కూడా చెప్పండి. ఇంకా ఇంతకుముందు కానీ ఇప్పుడైనా సరే మీ ఇంట్లో కలబంద మొక్కకు పూలు వచ్చాయనేది కూడా కామెంట్లో చెప్పండి. అలాంటి అద్భుతమైన ఈ కలబంద పూలతో ఒక పరిహారం అయితే చెప్తాను. ఈ కలబంద పూలను మీరు శుక్రవారం రోజున ఒక 11 పూలను తెచ్చుకోండి. ఒకవేళ మీ కుండీలోనే అలవరి చెట్టుకు పూలు పూస్తే కనుక వాటి పూలు ఒక 11 తీసుకోండి. మీ పూజా మందిరంలో ఎర్రటి క్లాత్ కొత్తదనేది తీసుకోండి. దాని మీద ఈ 11 పువ్వులు పెట్టి ఆ పువ్వుల మీద ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని వేయండి. వేసిన తర్వాత మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క నామాన్ని కానీ, అష్టోత్తరాన్ని కానీ, శతనామావళి కానీ ఏదైనా సరేనండి చదవండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే ఈ విధంగా మంత్రాన్ని ఒక 108 సార్లు అనుకున్న తర్వాత ఆ ఎర్రటి క్లాత్లో ఈ పువ్వులన్నీ ఉన్నాయి కదండి, వాటన్నిటినీ కూడా ఒక మూటగా కట్టేయండి. తర్వాత ఈ మూటని మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ ప్రదేశంలో పెట్టండి. ఏదైతే ధనం నిలబట్టలేదనేవారు ఆ ధనం అనేది నిలబడుతుందండి. దీనినైతే మీరు శుక్రవారం రోజున చేయాలి. అలానే మరొక పరిహారం చెప్తానండి. మేము ఏ పని చేసినా మాకు కలిసి రావటం లేదు, మా ఇంట్లో ఏదో నెగిటివ్ ఉంది, మా ఇంటి దగ్గర భూతం ఉంది, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా కొట్టుకుంటున్నారు, చాలా భయం వేస్తుంది అన్నప్పుడు మీరేం చేస్తారంటే ఒక గురువారం రోజున ఆ చెట్టుకున్న పువ్వులు ఒక 5 తీసుకోండి. ముందుగా మీరు మీ పూజా రూమ్లో చక్కగా నారాయణ ముందు కానీ కృష్ణుడు ముందు కానీ ఒక కొత్త ఎరుపు రంగు క్లాత్ పెట్టండి. పెట్టి ఈ 5 పువ్వులు పెట్టి గంధాన్ని వేసి సాంబ్రాణి ధూపం చూపించి ఆవు నేతితో సోమవారం ముందు దీపారాధన చేయాలి. ముందు పరిహారం భాగంలో శుక్రవారం చేసి సింధూరాన్ని పెట్టడం జరుగుతుంది. కానీ గురువారం పరిహారం భాగంలో గంధాన్ని పెట్టాలి. ఈ విధంగా క్లాత్లో పెట్టిన ఆ 5 పువ్వుల్ని మూటగా కట్టి మీ ఇంటి దర్వాజా గుమ్మడికాయను ఎక్కడైతే కడతారో తెలుసు కదండి, ఆ బయట వైపున మేకు లాంటిది ఉంటే కనుక అక్కడ కట్టండి. మీ ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఉందో, జనాల ఏడుపుల వల్ల కానివ్వండి, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు పడుతున్నా దాని నుంచి అనేది మీకు రక్షణ అనేది కలుగుతుంది. దీనినైతే సంవత్సరం వరకు అలానే ఉంచుకోవచ్చు. అయితే కలబంద మొక్కను మన ఇంటికి తెచ్చుకొని ఎప్పుడు నాటాలంటే గురువారం రోజున తెచ్చుకుంటే చాలా మంచిదండి. అలానే మీకు దగ్గరలో కానీ లేదంటే నర్సరీలో కానీ మీరు గురువారం తెచ్చుకొని మీ ఇంటి కుండీలో నాటుకోండి. ఇప్పుడు చెప్పిన ఈ 3 పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ఈ మూడిట్లో నుంచి మీరు ఏదైనా చేయొచ్చు. మరి ఈ మూడిట్లో నుంచి మీరు ఏది చేయగలుగుతున్నారు, ఏది వీలవుతుంది అనేది కూడా చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి చూసి చెప్పినవే కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఉంటే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.